Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. వైసీపీకి ఇంకో ఇద్దరు రాజ్యసభ ఎంపీలు రాజీనామా చేయబోతున్నారా? ఆల్రెడీ ఇద్దరు ఎంపీలు, ముగ్గురు ఎమ్మెల్సీలు రిజైన్ చేయగా ఇంకో ఇద్దరు అదే రూట్లో ఉన్నారనేది నిజమేనా? ఈ రాజీనామాల పరంపరపై పార్టీ అధిష్టానం వైఖరి ఎలా ఉంది? వెళ్లే వాళ్ళని ఆపే ప్రయత్నం ఏదన్నా జరుగుతుందా, లేకపోతే పోనే అనుకుంటున్నారా? జంపింగ్ చుట్టూ జరుగుతున్న రాజకీయం ఏంటి? రెండు నెలల క్రితం వరకు ఏపీలో తిరుగులేని ఆధిపత్యంతో రాజకీయం చేసిన వైసీపీకి ప్రస్తుతం వరుసబెట్టి సమ్మెట పోట్లు తగులుతున్నాయని అంటున్నారు పొలిటికల్ పరిశీలకులు. ఆకాశమంత ఎత్తులో నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలతో ఐదేళ్ల అధికారం చెలాయించిన పార్టీ చివరికి పదకొండు సీట్లతో అధఃపాతాళానికి పడిపోవడంతో కష్టాలన్నీ ఒక్కసారిగా చుట్టుముడుతున్నాయని అంటున్నారు. ఆ పార్టీకి చెందిన ఇద్దరు రాజ్యసభ సభ్యులు, ముగ్గురు ఎమ్మెల్సీలు ఇప్పటికే రాజీనామాలు చేశారు. వీళ్ళందరి అడుగులు టీడీపీ వైపు పడుతున్నాయని సమాచారం. కానీ వీరికి తోడు ఇంకో ఇద్దరు రాజ్యసభ ఎంపీలు కూడా ఫ్యాన్ పార్టీకి రాజీనామా చేస్తారన్న ప్రచారం జోరుగా జరుగుతుంది. దీంతో ఎవరా ఇద్దరంటూ తెగ ఆరాధిస్తున్నాయట అందరూ రాజకీయ పరిశీలకులు. పలానా వాళ్ళంటూ విశ్లేషణలు కూడా పెరిగిపోతున్నాయి. మరోవైపు వైసీపీ రాజ్యసభ సభ్యుల్లో ఎక్కువ మంది పక్కకు వెళ్ళిపోతారని, కొందరు టీడీపీ, కొందరు మరికొందరు బీజేపీ వైపు చూస్తారన్న ప్రచారం ఆ పార్టీ వర్గాలను ఉక్కిరి బిక్కిరి చేస్తుందట. ఐదేళ్ల పాటు పదవులు అనుభవించిన వాళ్ళు ఇప్పుడు అనుభవిస్తున్న వాళ్ళు కూడా బాయ్ బాయ్ చెప్పేయడంతో ఏంటో అర్థం కాక వైసీపీ అధిష్టానం డైలమాలో ఉందన్న టాక్ నడుస్తుంది రాజకీయ వర్గాలు. మరోవైపు ఇప్పటికే రాజీనామాలు చేసిన కొందరు నేతలను ఆపేందుకు పార్టీ ముఖ్యులు ప్రయత్నించినా వర్కౌట్ కాలేదన్న మాటలు వినిపిస్తున్నాయి. కొందరైతే ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకుని మరీ రాజీనామాలు చేస్తున్నారట. అలాగే ఇంకా ఏళ్ల తరబడి పదవీ కాలం మిగిలి ఉన్నప్పటికీ రాజీనామాలు చేయడం వెనక కారణాలు ఏంటని కూడా వైసీపీ అధిష్టానం ఆరాధిస్తున్న సమాచారం. అయితే ఇదే సమయంలో రాజీనామా చేసి వెళ్ళిపోతున్న వాళ్ళను ఆపడానికి సీరియస్గానే ప్రయత్నిస్తున్నారా, లేక ఏదో ఫార్మాలిటీగా ప్రయత్నించి వదిలేస్తున్నారా అన్న చర్చ జరుగుతుంది ఇప్పుడు వైసీపీ వర్గాల్లో జరుగుతుంది. పెద్దలు సీరియస్గా ప్రయత్నించకుండా బుజ్జగింపులు రాజకీయం మనకు వర్కౌట్ కాదని వదిలేస్తున్నారా అన్న అనుమానాలు కూడా ఉన్నాయట వైసీపీ వర్గాలు. అసలు మోపిదేవి వంటి నేతలు పార్టీని వీడటం కొంత ఆశ్చర్యంతో పాటు ఇబ్బంది కలిగించిన చేసేదేం లేక వదిలేసి ఉంటారన్న అభిప్రాయం వ్యక్తమైందట. ఇక ఇటు వరుస రాజీనామాలపై పార్టీ నుంచి కీలక నేతలు కూడా రియాక్ట్ అవుతూ తమ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మొదటి నుంచి జగన్ నాయకుల్ని నమ్ముకోలేదని, జనాలను నమ్ముకొని మాత్రమే రాజకీయం చేశారని పార్టీ సీనియర్స్ అంటున్నారు. పార్టీని వదిలి పదవుల కోసం వెళ్ళిన వాళ్ళు పరువు పోగొట్టుకున్నారనేది కొందరు సీనియర్స్ అభిప్రాయం. కొంతమంది నేతలు రాజకీయాలు రాజీనామా చేస్తే మిగతా వాళ్ళు కూడా అదే బాటలో ఉంటారంటూ కూడా దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్, అయోధ్య రామిరెడ్డి కూడా. సో అయితే మొదటి నుంచి కూడా తాము జగన్ వెంటే ఉన్నామని, ఎప్పటి వరకైనా ఆయనతోనే మా అడుగులు అంటున్నారు వాళ్ళిద్దరు కూడా. సో మరోవైపు పార్టీని వీడాలని నిర్ణయం తీసుకున్న నేతలను ఆపేందుకు కొంతమేర ప్రయత్నాలు జరుగుతున్నా ఎక్కువ మంది మాత్రం రాజీనామాలకే మొగ్గు చూపుతున్నారని సమాచారం. దీంతో నమ్ముకొని ఉన్న వాళ్లతోనే ముందుకు వెళ్లాలని వైసీపీ పెద్దలు భావిస్తున్నట్టు సమాచారం. నిర్ణయం ఎలా ఉన్నా ఓవరాల్గా జంపింగ్ మాత్రం వైసీపీ అధిష్టానాన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయనేది రాజకీయ వర్గాల అభిప్రాయం. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.